Welcome to BNR Properties. Present మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా 112 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు ఇది. సో మనకు ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేసిరండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు నియర్ బై కూడా హౌసెస్ చాలా ఉన్నాయండి. సో డెవలప్ అవుతున్న ఏరియాలో ఉన్నదండి ఇండిపెండెంట్. ఇది 2 BHK construction చేసిర్రు. సో మనకి ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి కమిషన్ ఇవ్వ అవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, అలాగే ఎంట్రన్స్లో మనకు ఈ వాల్స్కు మనకు డిజైన్ కానీ చాలా బాగా ఇచ్చారండి. సో మనకు గ్రానైట్ కూడా చూసుకోవచ్చు. సో ఎంట్రన్స్ వచ్చేసి టేక్ డోర్ ఇచ్చారు. సో ఇది హాల్ అండి. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. కేవలం 59 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా బాగుంటుందండి ఇల్లు ఇది. సో మనకు ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకి ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. దీంట్లో కూడా యాస్టీస్గా fall ceiling and fall ceiling lights ఇచ్చారు. సో మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా. సో రెండు బెడ్రూమ్స్కు రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో మనకు దగ్గరలో కాలేజెస్ కూడా దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లి దగ్గర చౌదరి కూడా దగ్గరలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. చాలా నీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి ఇది. మనకు డైనింగ్ ఏరియా నుంచి కూడా మనకు బ్యాక్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ అండి ఇది. సో మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు కిచెన్ పక్కన.
ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి, బ్యాక్ సైడ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో టోటల్గా ఈ ఇల్లు వచ్చేసి 112 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో మనకు 59 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఇస్తున్నాము. సో ఓనర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.